అందరికీ నమస్తే అండి. నేను మీ Bhagyalakshmi Chilla. వైజాగ్ రుషికొండ బీచ్ దగ్గర శ్రీ మహాలక్ష్మి పద్మాలయం అనే బోర్డు బయట ఉంటుందండి. లోపల లలిత అమ్మవారు ఉంటారు. శ్రీ శ్రీనివాస సంకీర్తన కోలాట మండలి సభ్యులందరం చల్లా మంజుల గారి ఆధ్వర్యంలో లలిత పారాయణం, కోలాటం, కీర్తనలు, మాలికలు కూడా వేశామండి. అమ్మవారి ప్రాంగణంలో అమ్మవారిని పల్లకిలో ఊరేగించేటప్పుడు మాలికలు కూడా వేశాము. తర్వాత అమ్మవారి దర్శించుకున్నామండి. అమ్మవారి ఎంట్రన్స్ గేట్ అండి ఇది. అలా బయట నుంచి చూస్తే బీచ్ కూడా కనిపిస్తుందండి. ఇలాగా అమ్మవారి ఎంట్రన్స్ గేట్లో కుడి భాగంలో అమ్మవారిని అక్కడ కూర్చొని లలిత పారాయణం కూడా మనం చేసుకున్నామండి. అలా అమ్మవారి ప్రాంగణంలో కోలాటం చేసాము. తర్వాత ప్రసాదాలు కూడా తీసుకున్నామండి. అమ్మవారి గుడి అయితే చాలా బాగా ఆహ్లాదంగా ఉంటుంది చూడడానికి. మేము వెళ్ళేటప్పుడు వర్షం కూడా పడిందండి, చాలా వర్షం. మేము చేసేది వర్షం వర్షం కొంచెం కొంచెం జల్లుగా పడుతుంది. ఆ టైంలో మేము కోలాటం కూడా చేసాము. చాలా బాగా అనిపిస్తుందండి. ఒక్కసారైనా సరే చూడాలి. చాలా బాగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు కూడా దర్శించండి ప్లీజ్. Like, share, subscribe.
పేరు నగలు ఏలమ్మ అందాల అమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ. పేరు నగలు ఏలమ్మ అందాల అమ్మకు అలమేలు మంగకు అందాల అమ్మకు అలమేలు మంగకు అందాల అమ్మకు అలమేలు మంగకు. రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ రజిత సుధామ జయ పరమాత్మ కృష్ణ యదుకుల సోమ అయోధ్య రామ గగన సమా కృష్ణ శ్యామ రజిత సుధామ జయ పరమాత్మ
ఓం
జయ పరమాత్మ
ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం సత్తాయై నమః. ఓం
అయోధ్య రామ గగన సమా
ఓం సురభ్యై నమః. ఓం కామాక్షికాయై నమః. ఓం
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత భుజద్వాను సహస్రాభ చతుర్బాహు సాన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారూపాల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిదారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక కలశక పురవింద మణిశ్రేణి కనకోటీయమండిత అష్టమీ చంద్ర విభ్రాజ శోభిత ముఖచంద్ర విశేషక వదనస్మర మాంగళ్య.
అమ్మో, నాచు వీడియో.
హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం సుధావరణైర్యన్దేత్తాం వసుధాం సంసారణీం నమామి కమలాంగాం తాం కామాక్షీరోగ్యం భవామి బుద్ధిమనయాం వరవల్లభ అశోకామృతాం దేవ్తాం లోకశోకవినాశిని నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవ పద్మముఖీం పద్మనాభప్రియాం పదాం పద్మమాలధరాం దేవి పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం శీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరణీం శాంతాం విశ్వమాల్యాం పరాం శ్రీం భాస్కరీం శిల్పనిలయాం పరారోహాం సురజ్వరీం వసుంధరాముదారాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం దివ్యం ప్రేమ సౌమ్యాం సులక్షణాం శుభవేత్మనివానందాం వరలక్ష్మీం సుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయ నమామి మంగళాం దేవీం విష్ణుభక్తస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణసమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరి.
వైశాఖి కనక తల్లి, లోకాలను ఏలే తల్లి, ఎల్లరూ సౌఖ్యంగా ఉండేలా దీవించు మా తల్లి. సమ్మక్క సారక్క మమ్మేలే దేవతలమ్మ, కోపాలను తగ్గించేటి పాపాలను హరించేటి.
అమ్మకు మనమంటే ప్రాణం, అమ్మే శరణం.